కొండలను పెకిలింపగల సంపూర్ణ విశ్వాసము గలవాడినైనను, అట్టి ప్రార్థన కలిగిన వాడనైనను, దేవుని ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను, ఎందుకు పనికి రాని వాడను. కాబట్టి బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను, ఇట్టి మంచి క్రియలు చేసినను, బీదవారికి భోజనము పెట్టినను, నేను ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనమేమీ లేదు. కనుక దేవుని యొక్క ప్రేమను నేను కలిగి ఉండాలి, మనము కలిగి ఉండాలి. దేవుని యొక్క ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును. దేవుని ప్రేమ మచ్చరపడదు, దేవుని ప్రేమ డంబముగా ప్రవర్తించదు, అది ఉప్పొంగదు.